భారతదేశ చరిత్రలోనే ఒక అరుదైన ఘట్టం ఇది. ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎక్కడ లేదు. తెలంగాణలో చెప్పారు కానీ ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇస్తున్నారు ఇవాళ నుంచి. jagan mohan reddy గారు సంక్షేమ పాలనకు నేనే ఆద్యుణ్ణి, పేద ప్రజలకు నేనే సహాయం చేసినా అని చెప్పినాడు. కానీ jagan mohan reddy గారు చేసిన సంక్షేమం అంతా బోగసు. సంక్షేమ పేరు చెప్పి అభివృద్ధి అనేది పూర్తిగా రోడ్లు లేవు, నీటిపారుదల రంగానికి సంబంధించి ఏ పని లేదు, పోలవరం లేదు, అసలు చిన్న చిన్న కెనాల్లో రిపేర్ చేసే పరిస్థితి కూడా లేని దురదృష్టకరమైన పరిస్థితిని కల్పించినాడు. దురదృష్టం ఏంటంటే పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చినాడు. పదమూడు లక్షల కోట్ల అప్పులో రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద లబ్ధిదారులకు ఇచ్చాడు. మిగతా డబ్బు ఏమైంది? దానికి జవాబు చెప్పాలా? దానికి ఒక కమిటీ వేశారు చంద్రబాబు నాయుడు గారు. త్వరితగతిన I think ఓ నెల లోపల అదంతా కూడా బయటకు వస్తుంది. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ ఆ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తాడు. చాలా మందికి అనుమానం ఉండొచ్చు, ఎట్లా చేస్తాడు, ఇప్పుడు డబ్బులు లేవు కదా అని. ఆయన ఒకటే, సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి ఆ సంపదను అందరికీ పంచుతాను, ఖచ్చితంగా నేను ఇచ్చిన హామీలన్నీ అక్షరాలను నెరవేరుస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి jagan mohan reddy అనేవాడు ఒక బోగసు, ఒక నయా నియంత. ఆ నియంత పాలనలో ఐదు సంవత్సరాలు రాష్ట్రం వెనక్కిపోయింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారనే ప్రగాఢ నమ్మకం నాకైతే ఉంది.